Join Global Campus for a three sixty degree education. Marwadi University, Rajkot, Gujarat.
Water పోయికే matter లోపలికి వెళ్ళదు.
ఆ కష్టపడి సంపాదించడం ఎలాగో చేత కాదు, కష్టపడన్నా తినవయ్యా. మెక్కు, బాగా మెక్కు.
మెక్కుతాంలే. ఇదిగో తినడం అయిపోయాక వాసన బయటకు రాకుండా ఇల్లు అంతా సాంబ్రాన్ని కొట్టి ఓ అంబికా దర్బార్ వెలిగించు.
అలాగే.
ఏంటి నీచు వాసన? మహర్షి లాంటి మా బావింట్లో మసాలా వాసన.
అయ్యో, ఆ సైతాన్ గాడు వస్తున్నాడు, ఆకు ముయ్యండి.
దొంగ సచ్చినోడు ఇప్పుడే రావాలా? ఇదిగో చెరుకు ఇడ్లీ అయ్యి అట్మాస్ఫియర్ కి కాసింత కాసింత చట్నీ కూడా అయ్యి.
అలాగే.
అబ్బా తొందరగా చట్నీ కూడా ఇవే వచ్చేస్తున్నాడు.
ఏంటి బెదరు బ్రేక్ఫాస్టా?
కాదు, ఫాస్ట్ ఫుడ్.
అంత పెద్ద ఆకాశంలో చిన్న చందమామలాగా ఇంత పెద్ద ఆకులో సింగిల్ ఇడ్లీ.
మా ఫ్యామిలీ మొత్తం డైటింగ్ చేస్తున్నాం. మా పద్మనాభం బామ్మర్దికి బడ్జెట్ తగ్గించాలని, మా ఓడి కొళ్ళు తగ్గించాలని.
పాపం ఏనుగు తొండానికి ఐస్ క్రీమ్ అందించినట్లు ఈ సింగిల్ ఇడ్లీ ఇడికే సరిపోతుంది.
ఏమిటలా దిష్టి పెడతావు? వీడు తిన్నది కూడా అరగదు.
అబ్బా, వీడు మనసు పెట్టి గుండ్రాయి మింగినా అది గ్రైండర్లో బత్తలా నలిగిపోవాల్సిందే.
నాన్న కాలు కనబడుతోంది.
ఎవరు కాలు?
మరి కాలు కనపడదేటి, ప్యాంట్ ఎక్కడ దాకానే కుట్టాడు.
కనిపించేది నీ కాలు కాదు, కోడి కాలు.
అబ్బా
పాతాల భైరవులో మాంత్రికుడు మంత్రదండం తీసినట్టు ఈడేంటి కోడికాలు తీశాడు? May I come in please? ఏంటిది? ఓరి నాయనోయ్, ఫిల్మ్ ఫెస్టివల్ లాగా ఫుడ్ ఫెస్టివల్ ఏంట్రా? అమ్మో అమ్మో అమ్మో, దొల్లేవి ఈదేవి ఎగిరేవి పాకేవి. ఓరి దుర్మార్గులారా, డిస్కవరీ ఛానల్లో కూడా ఇన్ని జంతువులు చూడడం కదరా. మా బావ ఒక ఇడ్లీ తినడానికి గంట ఆలోచిస్తాడు, అలాంటిది ఆయన సంవత్సరం అంతా తినేది గంటలో తినేస్తారా మీరు?
మా ఇష్టం వచ్చినట్టు మేము తింటాం, అరగటానికి నువ్వెవరు?
నేను ఎవర్నా? ఈ ఇల్లు మా అక్కది.
ఈ ఇల్లు మా తమ్ముడిదే.
నన్ను కమిట్ అవ్వేంటి?
You are my husband.
Yeah Yeah
Yeah.
yeah యానా?
Yeah.
మా బావ బడ్జెట్ దెబ్బతీసి మా అక్క ఫ్యామిలీ దేవాలయ తీయడానికి ఎంత పెద్ద ముఠా చేరింది ఇక్కడ. అమ్మో, మిమ్మల్ని ఇంటి నుంచి తరిమేదాకా నేను ఇక్కడే ఉంటాను.
నాన్న నువ్వు పర్మిషన్ ఇస్తే వీడు రెండు చెవులు నేను తినేస్తా.
ఏంటి చెవులు తినేస్తావా? ఈ లేత పశువుకి ఎన్ని మాంసాలు అలవాటు చేశారా మీరు? ఆ ఈ డిష్ ఏంటి
లంచ్ ఐటమ్ కూడా చూసేశాడు.
అంటే మధ్యాహ్నాన్ని కూడా కోడి రెడీ చేస్తున్నారనమాట. చంద్రబాబు నాయుడు ప్రపంచం అంతా అప్పు కోసం ఎందుకు తిరుగుతున్నాడో ఇదిగో ఇస్త్రాగం చూస్తే అర్థమవుతుంది. బావా పద్మనాభం బావా, nobody can save you. ఒరే ఒరే, ఒక టూరిస్ట్ బస్ లో యాత్రికులు అందరూ తినవలసిన లడ్డూలు రావి, అలాంటిది జాతి సంపదనంతా నువ్వు ఒకడే తినేస్తే నా భరత జాతి ఏమైపోతుందిరా?
ఏ ఏంటండి అలా బెదరగొట్టేస్తున్నావు?
ఆ చూపెట్టి.
చంటి పిల్లాడు ఏదో ఆకలేసి నాలుగు లడ్డూలు పంటకం తెచ్చుకుంటున్నాడు, ఆ మాత్రానికే కంగారు పెట్టేస్తావా?
ఏంటి పిల్లోడా వీడు? తిమంగంలో పెళ్లి భోజనాన్ని కూర్చున్నట్టుగా లేడు.
అలాగే ఉందండి.
ఇవ్వగోరా
అర్జెంటా ఆర్డినరీ
అంటే నీకంత ఆర్డినరీ మేళ కనపడుతున్నానా నేను? ఆర్డినరీ అనేది నా డిక్షనరీలోనే లేదురా, మొత్తం అర్జెంటే.
జస్ట్ వన్ మినిట్, ఇప్పుడే వస్తాను.
అర్జెంట్ అయితే డబుల్ ఛార్జ్ అవుద్దండి.
ఏంటి డబల్ ఛార్జీయా? త్రిబుల్ ఛార్జీ తీసుకోరా, నాకేం నష్టం లేదు. బట్టలకు మాత్రం చిన్న చెరుగు పడకూడదు.
అస్సలు.
ఇదిగో, ఇది ఎంటీవీ టీ షర్టు, ఇది జీటీవీ టీ షర్టు, ఇది ఈఎస్పిఎన్ ప్యాంట్. టేకెట్.
ఏంట్రా నాతోటే పోటీకి దిగావా?
నీకు నాకు పోటీ అంటే కాకులు తెచ్చిన సబ్బుతో బట్టలు ఉతుక్కునే ఫేస్ నీది, కలర్ టీవీలో కలర్ఫుల్ గా కనిపించే ఫేస్ నాది. It makes lot of difference.
ఏడ్చావు, నీవి ఒక బట్టలే.
ఇది జీన్స్ డ్రెస్ అమ్మా,
అందుకే ఏదో యానిమల్ స్మెల్. ఎన్నాళ్ళైంది ఉతికి?
జస్ట్ త్రీ మంత్స్ ఈ డ్రెస్ ఇలాగే మెయింటైన్ చేస్తారు నీ తల్లే.
మెయింటైన్ చేయడం అలా కాదమ్మా, ఇదిగో ఎలాగా.
అంత ఓవరాక్షన్ చేయక్కర్లేదు, మురికి లేని బట్టలు కూడా వేసేస్తారేంటి?
ఆడు ఉతికేదే మురికి నీళ్ళల్లో, అందుకే వేసా.
అంత టచ్ ఇచ్చావా? ఫైనల్ టచ్ నేను ఎలాగేస్తానో చూసుకో.
నేను ఇవ్వగలను టచింగ్లు.
రా చెప్తా, దా దా దా.
అయ్య బాబోయ్, ఏంటి ఆ లేకంగా టచ్లు మట్టి టచ్లు టచ్లు మట్టి టచ్లు ఇచ్చేస్తున్నారు?
ఇదిగో నా బట్టలు ఎలా ఉతికినా పర్లేదు, ఈ చీరలు జాకెట్లు మాత్రం జాగ్రత్తగా ఉతికిస్త్రిచే.
హాయ్
ఇవి మా ఆవిడివి, వేసుకుంటే సెమరల్లా మెరిసిపోవాలి.
యాండా, మీ ఆవిడంటే అంత ప్రేమ?
ప్రేమ కాదురా బాబు, భయం. ఏంట్రా నాతో పోటీకి తట్టుకోలేక సిటీ వదిలి పారిపోతున్నావా?
పారిపోయే లక్షణం మా పలనాటి రాజుల చరిత్రలోనే లేదు.
ఏ ఏంటిది, ఐరన్ చేసిన బట్టలు కూడా వేసేస్తున్నావు?
నువ్వు ఉతికిన బట్టలు వేస్తే నేను ఐరన్ బట్టలు వేస్తే తప్ప.
మా బామ్మర్దిని ముంచడానికి వచ్చావురా నువ్వు.
మా బావ బ్రతుకు బస్ స్టాండ్ చేయడానికి రాలేదు నువ్వు.
ఏయ్, నాతో పోటీకి దిగి నిలబడినోడు అస్సలు లేడురా.
ఏంట్రా బాడీ చూపించి భయపెడతావు అనుకుంటున్నావు నన్ను? ఇదిగో ఇదిగో ఇదిగో.
ఇదిగో ఏమయ్యా, ఇది ఉతక్కపోయినా పర్లేదు, ఫుల్ ఛార్జే తీసుకో. ఏంటి అదో గోచి?
వచ్చి సిటీ కల్చర్, లోపలికి వచ్చి విలేజ్ కల్చర్.
వెరీ గుడ్, జాగ్రత్తగా దాచుకో, చివరికి ఇదే నీకు మిగిలేదు.
నీకు అది కూడా మిగిలి పోహ.
యాండా ఇతర బట్టలు తెచ్చానండా?
మొహం కనపడినంత ఎత్తున బట్టలు పెట్టుకుని ఎవరో ఇల్లు అనుకుని ఎవరో ఇంటికి వచ్చావు. వెళ్ళలే.
కాదండి, మీ ఇంట్లో అయినండా.
ఇక్కడ ఎవరో బట్టలు ఉతుక్కేరు, ఉతుక్కుంటారు.
అదేనండా, ఆ నొలక మంతం పీసిపోయినట్టు మోకం ఉంటది ఆయననండా, ఇంకో కుర్రాయనండా.
బావగారు, బావగారు,
ఏంటి బామ్మర్ది?
చీ చీ చీ, ఏంటి అవతారం?
నేను ఇంకా పర్లేదో పద్ధతిలో ఉన్నాను. అన్నీ ఆ రవిగండి చూడలేక చచ్చిపోతాను.
రవే,
హాయ్ బావా.
ఏంట్రా ఈ అవతారం?
ఏ లేదు బావా, మా ఇద్దరికి ఈ విషయంలో పోటీ వచ్చింది. మన ఫ్యామిలీ ప్రెస్టేజ్ కాపాడడానికి పనిచేశాను.
చిచి, అది సరేగాని మీరెవరో ఈయనకి బట్టలు వేయలేదు కదా?
ఇగిపోవడం ఏంటి, మన బట్టలే కదా ఇవి.
రమ్య, రమ్య, రమ్య,
ఏంటండి, ఏమైంది?
ఏంటంటే నా బొందా? నేనేం బట్టలు ఉతుక్కుని ఇస్త్రీ చేసుకుంటుంటే వీళ్ళేమో లాడ్ అమ్మ మొగుడులాగా చాకలు అడిగేశారు.
అంతేనా? నేను ఇంకా ఏమిటో అనుకుని హడలిపోయాను.
అంతే ఏంటంటే బిల్లు ఎవడు కడతాడు?
సార్.
నువ్వేడవరా?
మేడం గారు బట్టలు డ్రైవర్స్కి వేశారండి.
ఏంటి ఈ మేడం గారా?
అయ్యో, అవి నావి కాదండి.
అవి మీ అక్కవ బామ్మర్ది.
ఇదిగోండి సార్ బిల్లు.
ఇంత
మరి పట్టు చీర అంటే బెంజ్ కారు లాంటిది, కొన్న ఖర్చు కంటే మెయింటెనెన్స్ ఖర్చు ఎక్కువ ఉంటది.
సార్.
డ్రై క్లీనింగ్ తప్పదు.
నువ్వేంటయ్యా?
కిరాణా షాప్ బిల్ అండి.
రమ్య, ఏంటిది?
ఈ నెలలో మా షాప్లో ఎక్కువ ఖరీదు చేసింది మీరేనండి. అందుచేత రెండు కేజీలు బిర్యానీ రైస్ పంపించారు, గిఫ్ట్గా తీసుకోండి.
బిర్యానీ రైస్ ఒట్టిగానే తింటే కడుపు నొప్పి పట్టుకుంటది. రెండు కిలోల మటన్ అట్టుకొస్తాను, క్యాష్ కొట్టు బామ్మర్ది.
ఇదిగో బెదరు, మనకి మటన్ పడదు, చికెన్ తెప్పించు.
నాకు చేపలు కావాలి.
ఆడికి చిన్న చేపలు సరిపోవు, సొర చేపలు అట్టుకురా.
తిమింగలం తీసుకొస్తాను, అందరినీ తినిపారు దొబ్బుతుంది.
నువ్వు
నేను
నువ్వు నువ్వు
నేను నేనేంటి చెప్పు.
నువ్వు మామయ్య కాబోతున్నావు. అదేంటి పద్దు, నేను తల్లిని కాబోతుంటే నువ్వు వాంతి చేసుకుంటున్నావు?
ఈ వయసులో ఈ న్యూస్ని
ఏంటి బామ్మర్ది, ఎన్ని ఫ్లాష్ న్యూస్?
ఫ్లాష్ న్యూస్ కాదు, సాడ్ న్యూస్. నువ్వు తండ్రివి కాబోతున్నావు.
నేను ఇప్పుడు తండ్రిని కాబోవడం ఏంటి, ఎప్పుడో అయ్యాను కదా.
ఆ ప్రాజెక్ట్ వేరు, ఈ ప్రాజెక్ట్ వేరు. ఇదిగా నీ ప్రాజెక్ట్ రిపోర్ట్. ప్రాజెక్ట్ మీది, బడ్జెట్ నాది.
అది నన్ను ముట్టుకోనిచ్చే ఏడాది అయిపోతే ఎప్పుడు నేను తండ్రి కాపాడడం ఏంటి?
కంగ్రాచులేషన్స్.
దేనికి?
మా అక్క డెలివరీ న్యూస్ జరిగిందంతా డీటెయిల్గా చెప్పింది. మీ రుణం ఈ సంవత్సరంలోనే కాదు, ఈ జన్మలోనే తీర్చుకోలేను.
చచా, మన మధ్య రుణాలు చక్రవడ్డీలు ఎందుకు? మీరు సంతోషంగా ఉంటే అంతే చాలు.
మీదెంత మంచి మనసు. మీ ఆయనకి నాకు పోటీ జరుగుతున్నా ఎంత కోఆపరేట్ చేశారు. పాపం చేయని నేరానికి మీ ఆయన్ని మా బావ చెడమడ తిట్టేశాడంట. ఆయన చూస్తే జాలేసింది. కానీ నిజమేంటో మనకి తెలుసు. పొరపాటును కూడా మీ ఆయన మీద ఉన్న అభిమానంతో ఈ విషయానికి చెప్పొద్దే.
ప్రేమ నేతి బీరకాయ, అతను ఒక బకరా.
మీ ఆయన గురించి భలే అర్థం చేసుకున్నారండి.
బాగా అర్థం చేసుకున్నాను. గొర్రెలాగా మేయటం తప్ప మన ప్రాజెక్టు విషయాలు ఆయనకేం తెలుస్తాయి?
అమ్మయ్యా, ఓ ప్రాబ్లం సాల్వ్ అయింది. ఈ శుభ సందర్భంలో మీకేం కావాలి?
హాఫ్ కిలో హల్వా.
చచ్చే, హాఫ్ కిలో ఏంటి, ఫుల్ కిలో తెస్తాను. Any kitchen help?
No thanks, వంట పూర్తయింది, భోంచేసి వెళ్ళొచ్చుగా.
ఈ శుభవార్త తెలిసాక ఆకలేట్లేదు. పర్సనల్గా మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
బాయ్.
ఛీ, పుచ్చి బతవా.
ఉల్లిపాయలు కేజీ ఎంత?
హాయ్, ఏంటి ఇలా వచ్చారు?
హాయ్. కూరలు కొనటానికి.
నా డౌట్ నిజమే, వీళ్ళ రహస్య మీటింగ్ ప్లేస్ కూరగాయల బండి అన్నమాట. వీళ్ళకి వాస్తు ఎక్కడ కలిసిందనమాట. చెప్తా.
అవును, మీ అక్కకి పుట్టబోయే బిడ్డకి ఏం పేరు పెడదాం అనుకుంటున్నారు?
మీరే చెప్పండి.
నువ్వు చెప్పు.
కాదు కాదు, మీరే చెప్పాలి.
నువ్వు చెప్పవయ్యా.
ఏంటి గువ్వల జంట టైపులో గుసగుసగుసలాడేసుకుంటున్నారు? గూఢచారి టైపులో వినేస్తాను.
మీరే చెప్పండి.
కాదు, నువ్వు చెప్పు.
అబ్బా, మీరే చెప్పండి.
అదేంటో ఎవరో ఒకరు తొందరగా చెప్పి చావండి, యువతల టెన్షన్తో నరాలు తెగిపోతున్నాయి.
సరే, నేనే చెప్తాను. బాబుకి మీ ఆయన పేరు పెడితే ఎలా ఉంటుంది?
చండాలంగా ఉంటుంది.
ఏ
ఆయన ఫేసే కాదు, పేరు కూడా బాగుండదు.
ఓ,
బాబుకి నీకన్నా మా ఆయన ఎక్కువ కాదు కదా, అందుకని నీ పేరు పెట్టడం న్యాయం, ధర్మం.
ఏదో పని చేసి కూడా అందులో కూడా మళ్ళీ న్యాయం ధర్మం మాట్లాడుతుంది.
నా పేరు పెడితే మీ ఆయన కోపం వస్తుందేమో.
ఆ ఆ మొహానికి కోపం ఒకటే తక్కువ, ఎదవ ఫేసు, కుళ్ళిపోయిన ఉల్లిపాయలా ఉంటాడు.
ఆడితో తిరిగినందుకేమో పక్కన నేను కుమిలి కుమిలి ఏడిచేస్తుంటే ఆడి ముందే నన్ను సులకం చేసేస్తుంది. అసలు దీనికి సొల్యూషన్ లేదా?